హాయ్ అండి అందరికీ. ఈ మధ్య రీసెంట్గా మా ఇంట్లో ఏడు శనివారాల వ్రతం చేసుకున్నాము. ఇది చాలా బాగుంటుంది పూజ. మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే గనక ఈ పూజ చేసుకుంటే మనకి వెంటనే నెరవేరుతాయి. ఇది మార్నింగ్ పూజ అండి. మార్నింగ్ సుప్రభాత సేవ కావాలని మేము ఇలా పెట్టించుకున్నాము. మా అత్తగారు మా మామగారు పీటల మీద కూర్చొని పూజ చేశారు. చాలా బాగుంటుంది. మేము త్రీ థర్టీకి అలా నిద్ర లెగిసేవాళ్ళం. త్రీ థర్టీకి నిద్ర లెగిసి అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుని పీటల మీద కూర్చునేసరికి ఫైవ్ అవుతుంది. ఈవెన్ సిక్స్ థర్టీ కల్లా పూజ మొత్తం అయిపోతుంది. నైవేద్యంతో పాటు సెవెన్ కల్లా అంతా కూడా పూర్తయిపోతుంది ఈ పూజ అయితే మాత్రం, మార్నింగ్ పూజ. నెక్స్ట్ ఈవినింగ్ పూజ కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. ఈవినింగ్ పూజ కోసం పిండి ప్రమిదలు అందరూ కూడా నామం పెట్టుకొని నీట్గా రెడీ అవుతామండి పూజ కోసము. స్వామివారిని విఘ్నేశ్వరునికి ఫస్ట్గా పూజించాలి. పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, పంచదార, ఆవువి అండ్ స్వామివారికి పసుపు నీళ్లు, గంధం నీళ్లు, కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకుంటాము. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పంచామృతాలలో స్వామివారికి అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఈవినింగ్ పూజేనండి. మా ఈవినింగ్ రోజు ప్రతిరోజు కూడా ప్రతి శనివారం కూడా ఇలాగా జరుగుతుంది మా ఇంట్లో. స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటాము. ఇలాగ స్వామివారికి అభిషేకాలు అన్నీ చేసుకుంటే చాలా ప కన్నుల పండుగగా ఉంటుంది. ఆ రోజు అంతా కూడా ఉపవాసం ఉంటారు మా అత్తగారు మా మామగారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా పిండి ప్రమిదలు వెలిగించుకొని స్వామివారికి నైవేద్యం పెట్టుకోవాలి. ఇది మొదటి వారం పూజ ఎలా జరిగిందో చూపిస్తున్నానండి. ఇలా ప్రతి వారం కూడా మా ఇంట్లో చాలా కన్నుల పండుగగా జరిగింది పూజ. నేను ఇక్కడ మీకు చూపిస్తాను ప్రతి వారం ఎలా ఉంది మా ఇంట్లో పూజ అనేది. చాలా బాగుంటుంది. ఇది రెండో వారం పూజ. స్వామివారికి అభిషేకం తీస్తున్నానండి. స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత అష్టోత్తరం చేసుకుంటాము. అష్టోత్తరము అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగా వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడుతున్నాము. బ్రాహ్మణుల భోజనం తీసుకున్నాము. వేరే వాళ్ళు క్యాటరింగ్ బ్రాహ్మణులు తయారు చేస్తున్నారు అంటే ఇలా ప్రతి వారం కూడా ఐటమ్స్ అన్ని తెప్పించుకున్నాము. ఆల్రెడీ ఉపవాసం ఉంటున్నాము, మళ్ళీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. ఆల్రెడీ ఫస్ట్ వారం ట్రై చేశాము, మా వల్ల అయితే కాలేదు. ఇంక అందుకని పొంగలి వరకే పానకం, వడపప్పు మనకి స్వామివారికి కావాలి కాబట్టి అంతవరకే చలివిడి ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మా మిగతావన్నీ కూడా బయట ఆర్డర్ పెట్టుకున్నాము. వాళ్ళు చాలా నిష్టగా నీట్గా ప్రిపేర్ చేస్తారు, అందుకని మేము ఇలా ప్రిఫర్ చేసాము. అందరికీ ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత మేము తింటాము, వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలి. ఇది మూడో వారం పూజ అండి. నేను మీకు క్లారిటీగా ఉంటుందని చెప్పి ఒక్కొక్క సింగిల్ చిన్న చిన్న బిట్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఏ వారం ఎలా జరిగింది మా ఇంట్లో పూజ అనేది మీకు తెలియాలని చెప్పి. వీళ్ళు మా పిల్లలు, ఇలా పిల్లలతో కూడా మొత్తం అందరం కూడా నామాలు పెట్టుకుంటాము. ఈ పూజకి కంపల్సరీగా పెట్టుకోవాలండి ఆ నామాలు మాత్రం. ఎంత బాగుంటుందంటే ఇలాగ ఇంట్లో ఊర్లో ఉన్న వాళ్ళు చుట్టాలందరినీ పిలుచుకున్నాము. ప్రతి వారం కూడా పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి భోజనం పెడతాము.
ఒక జంటకి ప్రతి వారం కూడా మనం భోజనం పెట్టాలండి. వాళ్ళు కూడా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటే చాలా మంచిది కుదిరినంత వరకు. మా మొత్తం కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా డెకరేషన్ చేసుకున్నాము స్వామివారికి. స్వామివారికి ధూపం అంటే చాలా ఇష్టము. ఒక మూడు నాలుగు సాంబ్రాణి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటిని వెలిగించి ధూపం వేసేవాళ్ళం. పూజ అయిపోయిన తర్వాత ప్రతి వారం కూడా మాకు ఇలా ఆశీర్వచనం ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని బాగా ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వచనానికి చాలా పవర్ ఉంటుందండి. మన మనలో ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక ఎనర్జీ అనేది బూస్టప్ లాగా అనిపిస్తుంది వాళ్ళందరూ మన మీద అలా ఆశీర్వదిస్తూ ఉంటే. ఈ విధంగా జరిగింది. ఇది ఐదో వారం పూజ. ప్రతి వారం కూడా కన్నుల పండుగగా జరుగుతుంది. ఒక్కొక్క వారము ఒక్కొక్క ఐటము మేము ఇలాగా ప్రిఫర్ చేసాము. ఒక వారం పెట్టిన ఐటము ఇంకో వారం పెట్టకుండా అన్నం, పప్పు, నెయ్యి, పచ్చడి స్వామివారికి మా ప్రతి వారం కూడా నివేదన చేసుకోవాలి. మనం ఇలా పిండి దీపాలు వెలిగించుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మనకి ఏదైనా కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా మనం చేసుకుంటే ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం అనేది మన మీద బాగా ఉంటుంది. స్వామివారికి ఎల్లో కలర్ టవల్ని అట్లాగా అలంకరణగా పెట్టాం కదండి. ఆ ఎల్లో కలర్ టవల్ని ప్రతి వారం కూడా అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఏ జంట అయితే భోజనానికి ఉపవాసం ఉంటారో వస్తారో ఆ జంటకి మరుసటి రోజు ఏడు శనివారాల వ్రత పుస్తకము, ఆ టవలు, ఒక తాంబూలము ఇవ్వాలి మరుసటి రోజు. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ పూజకి వాడిన పువ్వులు కూడా మేము జల్దీలోనే కలుపుతాము. ఎక్కడ తొక్క తొక్క తొక్కని ప్లేస్లో పెట్టుకోవాలి. ఇది ఏడో రోజు సాయంత్రం అండి పూజ. మార్నింగ్ గానామృతం చేసుకున్నాము. ఏడో వారం కదా అని చెప్పి అందరినీ ఒక యాభై మందికి భోజనాలు పెట్టుకొని ఇంట్లో వరకు టెంట్ వేసుకొని ఇంటి బయట యాభై మందికి భోజనాలు పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ యథావిధిగా పూజ ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఒక్కొక్క వారం ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాము అనేది. ఇది రెండో వారం పూజ. ఇది మూడో వారం అండి. మా ఇంట్లో ఎలా జరిగిందో చూపిస్తున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా డెకరేషన్ చేసుకున్నాం. పూజ అంతా అయిపోయిన తర్వాత మనం లెగవాలి. లెగిసిన తర్వాత మనం డెకరేషన్ కోసం కొన్ని పూలు అనేది ఎక్స్ట్రా తెప్పించుకున్నాము. ఆ పూలతో ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాం. ఒక్కొక్క వారము ఒక్కొక్క వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంది చూడటానికి కూడా.
ఇది నాలుగో వారం పూజ. ఇలాగ రాంబస్ షేప్ వచ్చేటట్లుగా వెరైటీగా ఇలా డిజైన్ చేశాము.
ఇది ఐదో వారం అండి.
ఇది ఆరవ శనివారం పూజ. ఇలాగ కొంచెం పెద్దగా నీట్గా పూలు ఎక్కువ ఉన్నాయని చెప్పి నీ ఇలా డిజైన్ చేశాము. ఇది ఏడో శనివారం పూజ అండి. ఏడు రకాల ఫ్రూట్స్, ఏడు రకాల స్వీట్స్, ఒక్కొక్కటి ఏడేడు చొప్పున ఇలా పెట్టుకోవాలి. స్వామివారికి కుంభం పోసుకొని నివేదన చేసుకున్నాము ఆ రోజు మార్నింగ్. అయిపోయిన తర్వాత ఆశీర్వచనం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.